మొత్తానికి 5 సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కోర్టుకి ఈరోజు హాజరవడం జరిగింది. ఆయన ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం, అంటే ఆయన అంటే బయటికి లీక్ అయిన షెడ్యూల్ ప్రకారమే ఆయన ఒక గంట పాటు, అంటే 11:30 నుంచి 12:30 కల్లా మళ్ళీ వెళ్ళిపోతారు వెనక్కి ఏదైతే చెప్పారో అదే షెడ్యూల్ ప్రకారం ఆయన మళ్ళీ తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. అయితే వైసీపీ శ్రేణులు షెడ్యూల్ వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఇలాగా ఎలా అవుతుంది అని చాలామంది డౌట్. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన షెడ్యూల్ని కోర్టు ఫాలో అయిందా అని. వాస్తవానికి అది ఉండదు. ఎందుకంటే ఇవాళ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కేవలం అటెండెన్స్ మాత్రమే అక్కడ. ఇవాళ ఏమీ దాని మీద డిశ్చార్జ్ పిటిషన్ల మీద వాదనలే ఉండవు. సో అందువల్ల కోర్టు షెడ్యూల్ ముందుగా ఇచ్చి ఉంటుంది. ఆ కోర్టు ఇచ్చిన షెడ్యూల్ని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ లాయర్కి ఇస్తే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు లాయరు జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే వాళ్ళు అక్కడి నుంచి రిలీజ్ చేసి ఉంటారు. దాన్ని వైసీపీ శ్రేణులు ఆ షెడ్యూల్ అంతా పెట్టేసరికి బయటంతా తెలియని వాళ్ళంతా అబ్బో జగన్మోహన్ రెడ్డి గారే టైం ఇచ్చారు కోర్టుకి, నేను పలానా అప్పుడు వస్తాను పలానా అప్పుడు వెళ్ళిపోతాను అని చెప్పి ఓ ప్రచారం చేసుకుంటున్నారు. అయితే అలా వాస్తవాలు అలా ఉండవు. కోర్టు ఇచ్చిన షెడ్యూల్ కోర్టుకి ఆ తర్వాత 12:30 తర్వాత వేరే ఇంకొక కేసు ఉండి ఉంటుంది. ఆ ప్రకారం వాళ్ళు షెడ్యూల్ ఇచ్చి ఉంటారు. ఆ షెడ్యూల్ ప్రకారం ఈయన ఫాలో అయ్యారు. సరే, ఎనీవే ఇవాళ సంతకాలు పెట్టి వెళ్ళడం జరిగింది. సో దీనివల్ల చాలామంది అనుకుంటుంటారు, చాలామంది అంటున్నది ఏంటంటే, అంటే ఒక రకంగా తెలుగుదేశం అభిమానులు కానీ కూటమి అభిమానులు కానీ వాళ్ళు మాట్లాడుకునే మాట ఏంటంటే, ఇంకేముంది అయిపోయింది, ఇంకా వచ్చేస్తున్నాడు, ఎట్టి పరిస్థితుల్లో హాజరవ్వాల్సిందే అని చెప్పారు, హాజరవ్వక తప్పని పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల తర్వాత కోర్టుకి వచ్చాడు, ఇంకేముంది ఇవాళ రేపు అసలు మొత్తం బెయిల్ రద్దు చేశారు, ఆయన అరెస్ట్ చేసేస్తారని చెప్తున్నారు. కానీ అదంతా అయ్యే పని కాదు. ఎందుకంటే వాస్తవంగా ఇది డిశ్చార్జ్ పిటిషన్, ఒరిజినల్ ఈయన మీద ఏదైతే అక్రమాస్తుల కేసు ఉందో ఆ కేసు కాదు, దానికి అనుబంధంగా డిశ్చార్జ్ పిటిషన్, నాకు దాంతో ఏం సంబంధం లేదని చెప్పి ఈయన డిశ్చార్జ్ పిటిషన్లు వేసారు. ఆ డిశ్చార్జ్ పిటిషన్ల మీద వాదనలు జరుగుతున్నాయి అంతే. అంటే ఈయన్ని కేసులో కంటిన్యూ చెయ్యాలా లేదా అన్న దాని మీద మాత్రమే కేసు. సో అందువల్ల దీన్ని డిశ్చార్జ్ చేయడం చేయకపోవడం బట్టి ఆయన అరెస్ట్ అనేది ఉండదు. అది వేరు, మళ్ళీ బెయిల్ వేరు. ఒకవేళ ఈయన డిశ్చార్జ్ పిటిషన్ కొట్టేయకుండా ఈయన ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసులో కంటిన్యూ అవ్వాల్సిందే అని చెప్పినా కూడా ఆయన అరెస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బెయిల్ ఉంది కదా, ఆ బెయిల్ రద్దు అయ్యేదాకా కూడా ఆయన ఏమో అరెస్ట్ చేయరు. రఘురామకృష్ణరాజు గారు ఆ బెయిల్ రద్దు చేయండి అని చెప్పి అంతకుముందు కోర్టులో వేసినప్పుడు కూడా ఏం అక్కర్లేదు ప్రస్తుతానికి అని చెప్పి అది తీసేశారు. అది డిస్మిస్ చేయడమో మళ్ళీ రఘురామకృష్ణరాజు గారిని వెనక్కి తీసుకోమంటే తీసుకోవడం ఏదో జరిగింది అది. సో అంటే అర్జెంటుగా ఇప్పుడు బెయిల్ రద్దు చేయాల్సిన పరిస్థితులు లేవని కోర్టు కూడా భావిస్తుంది. సో ఇలాంటి టైంలో ఆయన ఏదో అర్జెంటుగా అరెస్ట్ అయిపోతారు, రేపో మాపో జైలుకి వెళ్ళిపోతారు ఇలాంటివన్నీ కూడా వాదనలు కరెక్ట్ కాదు. సో వాళ్ళు ఏంటంటే కేవలం ఆయన సంతకం పెట్టడం కోసం, అంటే న్యాయమూర్తి ముందు సంతకం పెట్టడం కోసం. అది కూడా ఎందుకు వచ్చిందంటే ఈయన మధ్య లండన్కి వెళ్ళడానికి పర్మిషన్ తీసుకున్నారు. పర్మిషన్ తీసుకుని అక్కడికి వెళ్ళినాక ఈయన ఏవైతే కాంటాక్ట్ నెంబర్లు ఇచ్చారో ఆ కాంటాక్ట్ నెంబర్లకు సిబిఐ వాళ్ళు ఫోన్ చేస్తే ఈయన రెస్పాండ్ అవ్వలేదట. అది ఎత్తకపోవడం కానీ లేదంటే ఆ నెంబర్లు పనిచేయకపోవడం ఏదో జరిగింది. సో అందువల్ల ఈయన ఎట్టి పరిస్థితులు రావాల్సిందని సిబిఐ మెమో జారీ చేస్తే ఆ మెమో ప్రకారం సిబిఐ కోర్టు ఏమైనా సరే రావాల్సిందే అని ఒకసారి కనపడాలని చెప్పింది అంతే. ఇది కాకుండా ఇప్పుడు ఆయన కేసు ఇన్ని సంవత్సరాలు నడవడానికి కారణం ఏంటంటే ఈయన డిశ్చార్జ్ పిటిషన్, ఒరిజినల్ సంగతి వదిలేసేయండి, ఒరిజినల్ కేసు గురించి అసలు మనం మర్చిపోదాం ప్రస్తుతానికి. ఈ డిశ్చార్జ్ పిటిషన్ వర్షాలు పెట్టి డిశ్చార్జ్ పిటిషన్లే 13 ఏళ్ళ బట్టి నడుస్తున్నాయంటే కారణం ఏంటంటే మధ్యలో జడ్జీలు ట్రాన్స్ఫర్ అయిపోవడం, లేదంటే రిటైర్ అయిపోవడం ఇలా జరుగుతున్నాయి. కొత్త జడ్జి మళ్ళీ రావడం, కొత్త జడ్జి వచ్చిన తర్వాత కొత్త జడ్జి గారు వచ్చిన తర్వాత మళ్ళీ అదేదో సామెత చెప్తారు కదా రెడ్డి వచ్చి మొదలటని, అలాగా మళ్ళీ కొత్త జడ్జి గారు మళ్ళీ మొదటి నుంచి కేసు అంతా వినడం, ఈ డ్రామానే నడుస్తుంది. ఇది అంటే మరి అలా ఉంది చట్టం, అలా ఉంది. ఆ చట్టం ప్రకారం వాళ్ళు జడ్జిలు మళ్ళీ కొత్త జడ్జి వస్తే మళ్ళీ మొదటి నుంచి అంతా వింటున్నారు. మళ్ళీ దీని మీద ఏదో ఒక డెసిషన్ తీసుకునే లోపు మళ్ళీ ఆయన ట్రాన్స్ఫర్ అవడమా లేదంటే రిటైర్ అయిపోవడమా జరుగుతుంది. ఇప్పుడు వేరే ఇప్పుడు కొంతమంది చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే ఇవాళ ఎవరైతే జడ్జి గారు ఈ వాదనలు ఈయన కేసులో ఉన్నారో ఆయన కూడా వచ్చే నెలలో మళ్ళీ రిటైర్ అయిపోతారట. అంటే జస్ట్ ఒక నెల పాటు ఏదో రకంగా ఈ డిశ్చార్జ్ పిటిషన్ల మీద తర్వాత వాదనలు జరగకపోవడం కానీ, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు హాజరు అవ్వకుండా ఉండటం కానీ ఇలాంటివన్నీ కొంచెం జరిగి ఆ జడ్జి గారు రిటైర్ అయిపోతే మళ్ళీ అసలు ఈ డిశ్చార్జ్ పిటిషన్లు మళ్ళీ రావడానికి ఎంత టైం పడుతుందో తెలియదు. ఎందుకంటే మళ్ళీ ఇంకో కొత్త జడ్జి గారు రావాలి, ఆయన ఉన్న కేసులను బట్టి ఈ కేసుని ఎప్పుడు తీసుకోవాలి, ఆ తీసుకున్న తర్వాత మళ్ళీ ఆయన మొదటి నుంచి అంతా కేసు అంతా ఎప్పుడు వినాలి, విని మళ్ళీ ఆయన ఒక నిర్ణయానికి వచ్చేసరికి మళ్ళీ ఆయన రిటైర్ అవుతాడా, మరి ఆయన ట్రాన్స్ఫర్ అవుతాడా ఏం తెలియదు. కాబట్టి ఇమ్మీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఇవాళ అరెస్ట్ అయిపోతారు, రేపు అరెస్ట్ అయిపోతారని సోషల్ మీడియాలో ఏవైతే వార్తలు వస్తున్నాయో అవన్నీ ఉత్త వార్తలు. జగన్మోహన్ రెడ్డి గారికి చాలా క్లియర్గా తెలుసు వీటిల్లో ఎలా చేయాలి, ఏంటి వ్యవస్థలో ఉన్న లోపాలు ఏంటి, చట్టాల్లో ఉన్న లోపాలు ఏంటి, న్యాయ వ్యవస్థలో ఉన్న లోపాలు ఏంటి, రాజకీయంగా మనకున్న అవకాశాలు ఏంటి, ఎక్కడెక్కడి నుంచి ఎలా ఎలా చేసుకోవచ్చు, ఇవన్నీ ఆయనకి తెలిసిన విషయాలు. పండిపోయి ఉన్నాడు ఆయన. సో అంత తొందరగా ఆయన అరెస్ట్ అయిపోతాడన్న భ్రమంలో ఎవరన్నా ఉంటే మాత్రం ఆ భ్రమంలోంచి బయటకు వచ్చేయడం మంచిది.
ఏదైనా ఒక నెల రోజులు కనుక ఈ కేసు కొంచెం అయిపోతే, ఆ జడ్జి గారు కూడా రిటైర్ అయిపోతే మళ్ళీ కొత్త జడ్జి గారు వచ్చి మళ్ళీ సంవత్సరాల తరబడి జరుగుతుంది. ఇదే ఇలా చాలా సంవత్సరాల నుంచి మనం మాట్లాడుతూనే ఉన్నాం. ఆయన హ్యాపీగా బయట హ్యాపీగా తిరుగుతూనే ఉన్నాడు, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు, తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు, ముఖ్యమంత్రిగా ఆయన టెన్యూర్ కూడా అయిపోయింది, మళ్ళీ ప్రతిపక్ష నాయకుడు అయిపోయాడు. మళ్ళీ ఈ కేసు ఎప్పుడు జరిగేసరికి మళ్ళీ ఆయన ప్రతిపక్ష నాయకుడిగానే ఉంటాడా, మళ్ళీ ఒకవేళ ముఖ్యమంత్రి అవుతాడా, ఏంటి అవుతాడు, ఇవన్నీ తెలియదు. సో ఇదంతా కూడా ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఇది అంతులేని కథ అనే ఒక సినిమా వచ్చింది, అలా అంతులేని కథ లాంటిది ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఈ కేసుల కథ కూడా. సో అందువల్ల ఎవరన్నా అత్యుత్సాహంతో ఇవాళే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయిపోతారని, లేకపోతే రేపే అరెస్ట్ అయిపోతారని ఇలాంటి ఆనందపడే వ్యవహారాన్ని ఉంటే కనుక మీకు చాలా నిరాశ కలిగే అవకాశం ఉంది. మరీ ఎక్కువ ఊహించుకోకండి అని చెప్పి మనకున్న సమాచారం. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.